శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. పాపాలు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మనకు తెలుసో తెలియకో ఎన్నో పాపాలను చేయటం జరుగుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం లేచి స్నానాధికారం ముగించుకుని స్వామివారికి నిత్యార్చనలో తెలియక చేసిన తప్పులకు క్షమించు స్వామి అని ఆయన క్షమాపణ అడగటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇటువంటి వాటికి ఒక చక్కని శాశ్వత పరిష్కారం, మనకు తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా సమూలంగా నిర్మూలింపబడి స్వామి అనుగ్రహం మనకు లభించడానికి ఒక చక్కని పరిహారం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆ పద్ధతిని చక్కగా అనుసరించండి, చక్కని ఫలితాన్ని పొందండి. తెలియకపోతే ఒకటికి రెండు సార్లు వీడియోని చూసి స్పష్టంగా పద్ధతిని అర్థం చేసుకుని అనుసరించండి. ఏ పద్ధతి అయినా ఏ ప్రక్రియ అయినా సరే అనుసరించే సమయంలో చెప్పే గురువు గారి మీద, చేసే ప్రక్రియ మీద పూర్తి స్థాయి నమ్మకం ఉండాలి. నమ్మకంతో చేసినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లభిస్తాయి. మీరు చేసే పని విజయవంతమై తీరుతుంది. ఆ ప్రక్రియ వల్ల మీకు రావాల్సిన మంచి అంతా వచ్చి తీరుతుంది. మనకు తెలుసో తెలియకో చేసే పాపాలన్నీ కూడా ఈ ప్రక్రియ వల్ల హరించిపోతాయి. ఇటువంటి అద్భుతమైన అతి తేలికైన పరిష్కారాలు మరియు పరిహారాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కటం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరే మార్గాన్ని సుగమం చేసుకోండి. ఇహ విషయానికి వస్తే, మనం తెలుసో తెలియకో చేసిన పాపాల విముక్తికి ఏడు శనివారాలు యాలకులతో వెంకటేశ్వర స్వామికి చేసే పరిహారం ఇది. యజమానికి తారాబలం కలిసిన శనివారం నాడు మొదలుపెట్టి ఏడు వారాలు చేయాలి. ఇరవై ఏడు యాలకులు తీసుకోవాలి. ఆకుపచ్చని యాలకులు బయట దొరుకుతాయి. ఆకుపచ్చని యాలకులు ఇరవై ఏడు తీసుకుని వాటిని నీటిలో కాసేపు నానబెట్టాలి. పిమ్మట ఒక తెల్ల దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారానికి ఈ ఇరవై ఏడు యాలకులను గుచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మెడలో వెయ్యాలి. ఇలాగా మళ్ళీ రెండో శనివారం చేయాలి. రెండవ శనివారం చేసినప్పుడు మొదటి శనివారం వేసిన మాలను తీసి జాగ్రత్త పెట్టాలి. ఈ విధంగా ఏడు వారాలు చేసిన పిదప ఎనిమిదవ శనివారం ఆ ఏడు వారాల మాలలను తీసుకుని దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి హుండీలో సమర్పించాలి. ఆ రోజు నిష్టగా ఉండాలి. నక్తం అంటే పగలంతా పూర్తిగా ఉపవాసం ఉండి రాత్రి కాస్త భోజనం చేయటం, లేదా పగలు భోజనం చేసి రాత్రికి ఉపవాసం ఉండటం, మీ అవకాశాన్ని బట్టి ఆరోగ్యాలను గమనించుకొని ఈ పద్ధతిని ఆచరించండి. ప్రక్రియకి కావలసినది ఒక తెల్లదార బంతి, పసుపు, ఆకుపచ్చ యాలకులు ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడు యాలకులను పసుపు రాసిన తెల్లదారంలో గుచ్చి స్వామివారికి మాలగా వేయాలి. అలా ఏడు వారాలు చేసి ఎనిమిదో రోజున ఈ ఏడు వారాలను తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి హుండీలో కానీ, లేదా అవకాశం లేని యెడల కాలువలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ కలిపి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని రావాలి. జై శ్రీకృష్ణ.